హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది చూసిన మహా షాక్ అయ్యింది. ఛాన్స్ ఇవ్వాలి కానీ మధుని చాలా చేసేలా ఉన్నాడు అన్నయ్య అనుకుని నవ్వుతూ వెనక్కి తిరిగింది. కృష్ణ విజయ గారు లోపలికి రావటం చూసి షాక్ అయ్యింది మహా. మధు ఎక్కడా? లోపలికి రాగానే కంగారుగా అడిగాడు కృష్ణ. లోపల ఉంది కృష్ణ అని మహా అనగానే లోపలికి వచ్చాడు కృష్ణ. అప్పటికే విక్కీ మధు చేతిని వదిలేశాడు. కృష్ణ గొంతు విని అది చూసిన మహా ఊపిరి పీల్చుకుంది. మధు, నీకు ఏం కాలేదు కదా? మధు చేతిని పట్టుకుని కంగారుగా అడిగాడు కృష్ణ. విక్కీ అక్కడ ఉండలేకపోయాడు. మధు చేతిని పట్టుకోవటం విక్కీకి నచ్చలేదు. అసలు ఏం జరిగింది విక్కీ? లోపలికి వస్తూనే అడిగింది విజయ. జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న విజయకి కోపం వచ్చింది. కృష్ణ కోపంగా పిడికిలి బిగించాడు. తనకి సేవలు చేయటానికి మధు వెళ్ళలేదు కదా అమ్మ, అందుకే ఇలాంటి పని చేసింది ఆ రాక్షసి. అవును, పద అమ్మ, ఇప్పుడే మనం ఇంటికి వెళ్ళి శ్రీవల్లి విశ్వరూపం బయట పెడదాం కోపంగా అన్నాడు కృష్ణ. కంగారు పడకు కృష్ణ, ముందు మధు కోలుకొని ఈ టైంలో ఇంటికి వెళ్ళటం ఎందుకు? బయట మళ్ళీ వర్షం మొదలైంది. ఏదన్నా విషయం ఉంటే పొద్దున్నే చూసుకుందాం దురు అని చెప్పింది సునంద. విజయ కృష్ణ ఏం మాట్లాడలేదు. మధు దగ్గర చెరోవైపు కూర్చున్నారు. విక్కీ కామ్గా బయటికి వెళ్ళిపోయాడు. సోఫాలో కూర్చుని అక్కడే నిద్రపోయాడు. వీడేంటి భోజనం చేయకుండా నిద్రపోయాడు పడుకొని? సునంద, వాడు అలసిపోయి ఇంటికి వచ్చాడు కదా. అది కాదు, వాడు అసలు ఏం తినలేదు, కాఫీనే తాగాడండి. డిస్టర్బ్ చేయకు, వాడు లేస్తే భోజనం నేను తినిపిస్తాను. నువ్వు ముందు విజయ వాళ్ళకి భోజనం పెట్టు. భోజనం చేయలేదండి. ఏం వద్దన్నారు? ఓ మధుకి అలా జరిగింది కదా, బాధపడుతున్నారండి. పరిస్థితి బాగాలేనప్పుడు ఎవరేం చేయలేరు కదా అని జగదీష్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. మహా సునంద హాల్లోనే పడుకున్నారు. విక్కీ అక్కడే ఉన్నాడు అని. పొద్దున్నే నిద్రలేచిన జగదీష్ గారు ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశారు. హాల్లో హాల్లో కాన్ చెప్పండి. ఏంటి జగదీష్, విక్రమ్ అంత పని చేశాడు? తను the great business man Sarath కూడా మేనకోడల్ని లవ్ చేశాడా? టీవీ, సోషల్ మీడియా అంతా విక్రమ్ మధుల కోసమే ఉంది. ఏంటి? షాక్ అయ్యాడు జగదీష్. అవును జగదీష్, నువ్వు అసలు టీవీ చూడలేదా? లేదు కాన్, ముందు నువ్వు న్యూస్ ఛానల్ ఇటు సోషల్ మీడియాలో వస్తున్న ఈ న్యూస్ అంతా ఆపు, లేదంటే మీ కంపెనీ మీద ప్రభావం చూపుతుంది, ఉంటాను అని ఖాన్ ఫోన్ కట్ చేయగానే జగదీష్కి ఏమీ అర్థం కాలేదు. ఆ కంగారులో హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేశాడు. మధు విక్కీ ముద్దు పెట్టుకుంటున్న పిక్ వైరల్ అవుతుంది. The great business man అయిన విక్రమ్ గారు ఇంకా శరత్ మేనకోడలు మధు ఇద్దరూ లవ్ చేసుకుంటున్నారు. తొందరలోనే వీళ్ళ జంట పెళ్లిపీటలెక్కనుంది అంటూ న్యూస్ చదవగానే జగదీష్కి నిద్రమత్తు వదిలిపోయింది. ఉంది. అప్పుడే బయటికి వచ్చిన కృష్ణ, విజయ, సునంద, మహా ఆ వార్త చూడగానే ఎవ్వరికీ నోట మాట రాలేదు. హాల్లో పడుకున్న విక్కీని చూడగానే భయం వేసింది మహాకి. విక్రమ్ విక్రమ్ అంటూ విక్కీ దగ్గరికి వచ్చాడు జగదీష్. బాబాయ్ అంటూ మత్తుగా కళ్ళు తెరిచిన విక్కీ, ఏంట్రా ఇది, ఈ న్యూస్ ఏంటి, నువ్వు మధు లవ్ చేసుకోవటం ఏంటి? టీవీ చూడగానే విక్కీకి సౌండ్ లేదు. నిన్ను కాలేజ్లో ఓ మధు స్పృహలో లేనప్పుడు తనని ఇచ్చేసిన పిక్ అది. కృష్ణ, విజయ ఇద్దరు ముఖముఖాలు చూసుకున్నారు. అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చింది మధు. అత్తమ్మ అనేలోపే కోపంగా లోపలికి వచ్చారు ప్రభాకర్, అక్షయ్. మధుకి ఏమీ అర్థం కాలేదు. ఎంత పని చేసావే రాక్షసి, కాలేజీకి వెళ్ళి నువ్వు చేసే వెధవ పనులు ఇవా అంటూ కోపంగా ముందుకు వెళ్ళిన అక్షయ్కి అడ్డుగా నిలబడ్డాడు విక్కీ. చూడు విక్రమ్, ఇది మా పరువుకు సంబంధించిన విషయం, నువ్వు అడ్డు తప్పుకో అన్నాడు. మధు బిత్తర చూపులు చూస్తుంది. విజయ్ గారు మధు వైపు బాధగా చేశారు. అత్తమ్మ ఏమైంది అత్తమ్మ? బయట అంతా రచ్చరచ్చ అవుతుంటే ఏమైందంటావేంటే? మీ ఇద్దరి వ్యవహారం బయటపడింది. మధు రే నువ్వు ముందు అడ్డు తప్పుకో, లేదంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు అక్షయ్. అసలు విషయం ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా కారు వేసుకుని వచ్చారు. నైట్ అంతా చెల్లి ఏమైందో కూడా తెలియదా, గుర్తులేదా? రే నిన్ను అంటూ విక్కీ కాలర్ పట్టుకునే లోపే కృష్ణ అడ్డుగా వచ్చి అక్షయ్ని వెనక్కి నెట్టాడు. కృష్ణ కోపంగా అరిచారు. ఓ ప్రభాకర్ మామయ్య ఎందుకు అరుస్తున్నా? అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోరా మీరు. తెలుసుకోవడానికి ఏముంది, దీని భాగోతం అంతా బయట జనాలు చూస్తున్నారు కదా. ఏంటక్క సైలెంట్గా ఉన్నావు? మేనకోడల్ని చదివించుకుంటాను, కోడల్ని చేసుకుంటాను అని చెప్పావు కదా, మరి ఇది చేసిందేంటి? అసలు నేనేం చేశాను నాన్న? ఏడుస్తూ అడిగింది మధు. ఏం చేశాను అని ఏం తెలియనట్టు నటించకు. నిన్న అంత నిన్నంతా ఈ విక్రమ్తో కులికావు కదా నువ్వు.
తండ్రి మాటలకు విస్తుపోయింది మధు. ఏ మాటలు జాగ్రత్తగా రానివ్వు, లేదంటే ఇక్కడే పాతేస్తాను నిన్ను. విక్రమ్ నువ్వాగు అంటూ ముందుకు వచ్చారు జగదీష్ బాబాయ్. నిన్న వాళ్ళ కోడలు మధుని బలవంతం చేయమని రౌడీని పెట్టింది. నిన్న కూతురు ఎక్కడ ఉందో తెలియదు కానీ ఎవరో ఫోటోలు మార్చి పబ్లిక్లో ఇష్యూ చేయగానే కూతుర్ని చంపటానికి వచ్చాడు. అంటే వీడు అసలు తండ్రేనా? కోపంగా అన్నాడు విక్కీ. విక్రమ్ నువ్వు మా నాన్నని ఇంకొక మాట అన్నా సరే నేను అస్సలు ఊరుకోను. ఏ చీ ఆపరా, అసలు మీ నాన్నని కాదు ముందు నిన్ను అనాలి. వెనుక పెళ్ళాం ఏం చెప్తే అది చేయటం కాదు. అసలు నీ భార్య ఎలా ఎలాంటిదో నీకు తెలుసు. ఏది అయితే అదే ఏందని ముందుకు వచ్చాడు విక్కీ. మధుకి జరుగుతున్న గొడవ అర్థం కావటం లేదు. తల పట్టుకుని టీవీ కేసు చూడగానే షాక్ అయ్యింది. విక్రమ్ తనని విక్రమ్ తనని ముద్దు పెట్టుకుంటున్న ఫోటో, హగ్ చేసుకున్న ఫోటో, పదే పదే వైరల్ చేసి మరీ చూపిస్తున్న ఫోటో చూడగానే మధుకి మెల్లగా విషయం అర్థమైంది. నా భార్య శ్రీవల్లి దేవతరా, నీకు ఏం తెలుసు? నా భార్య కోసం తను రౌడీని కాదు, మధుకి సెక్యూరిటీగా నన్ను అడిగే మనిషిని పెట్టింది. నిన్న నువ్వు మధు కాలేజీలో ఒక రూమ్లో ఉన్నారు కదా, పైగా మీ ఇద్దరూ చేసిన పని ఈరోజు నా లోకమంతా చూస్తుంది. ఛీ, అసలు నీకు సంస్కారం అనేది ఉందా? రోషంగా అడిగిన అక్షయ్ మాటలకి విక్కీ కోపంగా పిడికిలి బిగించాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.